Hi అండి, welcome to Sasi Home Talks. మీరు చూస్తున్నది కేరళలోని aleppy ప్రదేశము. ఇక్కడ బ్యాక్ వాటర్లో హౌస్ బోట్స్ ఉంటాయి. ఇక్కడ జీవన విధానం కూడా చాలా సుందరంగా ఉంటుంది, చూడ్డానికి షాకింగ్గా ఉంటుంది. ఏమేమి విషయాలు ఉంటాయో ఇక్కడ, మేము ఎలా వెళ్ళాము అనేసి వివరిస్తాను. మొట్టమొదటగా మేము కుమిలి మీదుగా aleppy వెళ్ళాము. కొచ్చిన్కు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది aleppy. ఇక్కడి వరకు మేము కారులోనే వచ్చాము. ఆ తర్వాత బోట్ హౌస్ తీసుకున్నాము వన్ డే స్టే కోసము. మా అమ్మాయి మా అబ్బాయి ఎక్కుతున్నారు. ఇంకా బోట్ హౌస్లోకి వెళ్ళిపోయాము. వెళ్తూనే చల్లని కొబ్బరి నీళ్ళు welcome డ్రింక్గా ఇచ్చారు. చాలా తీయగా ఉండినాయి. ముఖ్యంగా కేరళ కదా, చాలా బాగుంటాయి కొబ్బరి నీళ్ళు. కానీ రేట్ ఏమో తక్కువగా లేదండి. ఇక్కడైతే అన్నీ ఫ్రీనే, మొదటే కట్టేశాం కాబట్టి. ఇక్కడ మా కోసం ఒక షెఫ్ ఉన్నారు, ఒక కెప్టెన్. ఆ తర్వాత ఇంకా ఇలా ఉంటుంది బోటు. హౌస్ బోట్లో టూ బెడ్రూమ్స్, ఇలా సింక్, వాష్ ఏరియా ఇలా అన్నీ ఉన్నాయి. నేను ఇంకా అడుగు పెడుతూనే సెల్లు తీసేసుకొని టకటకా తీయడం మొదలుపెట్టాను. మా అబ్బాయి ఏమో, నువ్వు ఫస్ట్ ఎంజాయ్ చేయమ్మా, ఎప్పుడు సెల్లు పట్టుకొని ఉండకు అనేసి అరుపు. నాకేమో చాలా ఉత్సాహము, వీడియోస్ తీసేసేయాలి, అందరికీ చూపించాలి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చూపించాలి అనేసి చాలా ఉత్సాహంగా ఉన్నాను. ఇలా టూ బెడ్రూమ్ బోట్ హౌస్, ఆ బెడ్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయండి. మనకు బాత్రూమ్ కూడా అందులోనే ఉంటుంది. ఒక బెడ్రూమ్కు ఒక బాత్రూము, వెస్ట్రన్ కమ్అవుట్ ఉంటుంది. నీట్గా అరేంజ్ చేశారనమాట. చూస్తే షాక్ అవుతాం, లోపలికి వెళ్తే ఇది బోటా హౌసా అన్నట్టుగా అంత బాగా నీట్గా అరేంజ్మెంట్ ఉంది. హాట్ వాటర్ ఒక్కటి లేదు, ఏసీ ఉంది, ఎందుకంటే ఇక్కడ ఉక్కగా ఉంటుంది. సీ బ్యాక్ వాటరు, రివరు కలిసిన లేక్స్ అన్నమాట. లేక్స్గా కాలువలు కాలువలుగా ఉంటుంది aleppy అంతా. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడండి. బాత్రూమ్ కూడా చెప్తే నమ్మలేరు. ఇంకొక బెడ్రూమ్ ఇది.
ఎవ్రీథింగ్ మనము హోటల్స్లో దిగితే ఎలా అరేంజ్మెంట్ ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంది ఉండింది. మనకు వెజ్ నాన్ వెజ్ ఆప్షన్ ఉంటుంది. ఆన్లైన్లోనే ముందరనే మేము వెజ్ ఆప్షన్ పెట్టాము. ఆ షెఫ్ కూడా చాలా బాగా చేసి పెట్టారు. అతను హైదరాబాద్లో కూడా ఉండిన్నారట. ఈ బోట్ హౌస్లోకి అడుగు పెడుతూనే మనకు ఒక పెద్ద హాల్ కనిపిస్తుంది. సోఫాలు, టీపాయి, డైనింగ్ టేబుల్ అన్నీ ఇక్కడ ఉంటాయి. టీవీ కూడా ఉంది. వైఫై ఒక్కటి లేదు అంతే. ఆ తర్వాత మనకు సెల్ సిగ్నల్ కూడా బాగుంటుంది, ఎందుకంటే మనం విలేజెస్ గుండా వెళ్తూ ఉంటాము. ఆ తర్వాత మాకు ఒక ప్లేస్కి వెళ్ళాక లంచ్ ప్రిపరేషను. మేము లెవెన్కి వెళ్ళాం కదా, ఒంటి గంటకు ఆపుతారు ఒక ప్లేస్లో. ఆ ఆపే లోపలనే షెఫ్ మనకు కావాల్సినవి ప్రిపేర్ చేస్తారు. మెనూ ఏం చెప్పలేదు మేము, వాళ్ళే చేసి పెట్టారు. చాలా బాగుండినాయి ఐటమ్స్. ఈ పైనాపిల్ ఏమో ఈ ఫిష్ షేప్లో పెట్టారు. ఒక్క రకంగా అనిపించింది అనమాట, కామెడీగా ఉంది, బాగుంది. ఇలా ఉంది చూడండి బోటు, ఆగింది బోటు. మజ్జిగ పులుసు, సలాడు, సాంబారు, మరి క్యారెట్ బీన్స్ కూర. ఇది క్యాబేజీ, క్యారెట్ కాదు క్యాబేజీ కర్రీ. స్ప్రౌట్స్ వేసి క్యాబేజీ కర్రీ చేశారు, చాలా బాగుండింది. కొబ్బరి కూడా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి వేశారు. నేను అడుగుతున్నాను ఏమేమి ఇందులో ఏం వేశారు ఏమి అనేసి. ఒకటి చూపించాను, ఇది ఏంటి అంటే క్యాప్సికమ్ అని చెప్పారనమాట. అన్నీ డౌట్స్ వస్తూ ఉంటాయి వెజిటేరియన్స్కి ముఖ్యంగా. పైనాపిల్ మజ్జిగ పులుసు, షాక్ అవుతున్నారా? చెప్పాను కదా అన్నీ షాకింగ్ విషయాలే. అయితే టేస్ట్ అయితే అదిరిపోయింది. పైనాపిల్ కూడా స్వీట్గా ఉండదు, చాలా బాగుంది, అంత బాగుంటుంది. అప్పలము, ఉప్పు మిరపకాయ, మంచి సోనా మసూరి రైస్ని పొన్ని రైస్ అంటారు. ఆ పొన్ని రైసే ఇచ్చారు. అది కూడా ఆప్షన్ ఉంటుంది, బాయిల్డ్ రైస్ కావాలంటే బాయిల్డ్ రైస్ ఇస్తారు. ఇలా లంచ్ తర్వాత మళ్ళీ మా ప్రయాణము ఇంకో ప్లేస్కి, పెద్దగా ఉంటుంది లేకు, ఆ ప్లేస్ వరకు దాదాపు టూ నుంచి ఫైవ్ దాకా వెళ్తూనే ఉన్నాము. మధ్యలో ఒక అరగంట సేపు శుభ్రంగా నిద్రపోయాను. తిన్న తర్వాత మంచిగా నిద్ర వచ్చేసింది, సూపర్గా నిద్ర పట్టింది. ఆ తర్వాత ఇంకా ఎంత బాగుందో చూడండి, వెళ్తూ ఉంటే ఎన్నెన్నో ఎన్నెన్నో విషయాలు కనిపిస్తాయి మనకు. అతను కెప్టెన్ అనమాట. ఇంకా షాకింగ్ విషయాలు చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఆ తర్వాత ఐదు అయ్యాక చిన్న బోట్లో కూర్చొని, మోటార్ బోటే, మేము ఒక విలేజ్కి వెళ్ళామన్నమాట. అన్ని చిన్న చిన్న కాలువలు, చిన్న చిన్న కాలువలు అలా వెళ్తూ ఉండాలి ఒక గంట సేపు. ఒక కాలువ మన స్ట్రీట్ సందు కంటే చిన్నగా ఉంటుందండి.
అలా ఉంటాయి సందులు అక్కడ. చూడండి, ఇలాంటి చిన్న చిన్న బోట్సు. ఇంకా బుజ్జి బుజ్జి పిల్లలైతే ఒక చిన్న బోట్ వేసుకొని పదేళ్ల పిల్లలు, ఆలో పిల్లలు కూడా చకచకా సైకిళ్ళల్లో వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతారు. ఇక్కడ ప్రతి ఒక్క మనిషికి ఈత వస్తుంది అని చెప్పారనమాట. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ బస్ స్టాండ్లు కానీ రైల్వే స్టేషన్లు కానీ ఉండవు, బోటు స్టాండ్లు ఉంటాయి. అంటే మనుషులు ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కు వెళ్ళటానికి ఒక బోటు స్టాండ్లో కూర్చొని ఉంటారు. బోట్ వస్తూనే టికెట్ తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఇక్కడ ఊర్లు కూడా ఎలా ఉంటాయంటే రైలు పెట్టెలాగా పొడుగ్గా ఉంటాయి. ఒక్కొక్క ఇల్లే ఉంటుంది, వెనక వైపు అంతా ఫామ్స్ ఉంటాయి, ముందు వైపు లేక్ ఉంటుంది. ఇలా ఉంటుంది జీవన విధానమే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ దూరంగా ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, దాని కింది నుంచి వెళ్ళిపోయాం మేము. అయితే మేము వెళ్ళే దారిలో షూటింగ్ అవుతుంది, ఆ ప్లేస్లో షూటింగ్ అవుతుందట, అది కూడా కనిపిస్తుంది, చూస్తూ ఉండండి. ఈ ప్లేసే అన్నమాట. అయితే ఇక్కడ అంబులెన్సు, పోలీసులు, వర్కర్స్ ఇలా ఉన్నాయి. వాళ్ళంతా యాక్టర్సే, షూటింగ్ జరుగుతోందన్నమాట అక్కడ. చూడండి, కెమెరా కూడా కనిపిస్తుంది మీకు. హాయిగా చాయ్ తాగుతున్నారు, ఈవినింగ్ అయిందో ఏమో. నర్సులు వీళ్ళంతా యాక్టర్సే. ఆ కెమెరాలను కూడా బోట్లోనే పట్టుకొచ్చారు. ఇక్కడట ఎవరెవరి అంతస్తును బట్టి చిన్న బోట్ నుంచి పెద్ద బోటు వరకు ఉంటాయంట. వాళ్ళకి కార్లు ఉన్నట్టుగా కార్లు ఉంటాయి, ఇలా బోట్స్ వాళ్ళ సొంతం యూజుకు అలా బోట్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. నా ఆటోగ్రాఫ్ సినిమాలో కూడా మీరు చూసే ఉంటారు కదా, ప్రత్యక్షంగా ఇప్పుడు చూసాం మేము. చూడండి, ఇక్కడ కెమెరాలు అవి పెట్టారు, అవి కూడా బోట్లో షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. ప్యాకప్ అయిపోయిందనమాట, వెళ్ళిపోతూ ఉన్నారు. ఎక్కడి నుంచో లగేజ్ కూడా వచ్చింది. ఇదేమో బోట్ స్టాండ్, బస్ స్టాండ్ లాగానే ఉంది చూడండి. ఆ తర్వాత ఇంకా వెళ్తూనే వెళ్తూనే ఉన్నాము. చూసారు కదా, ఈ పక్క కెనాల్కి ఇటువైపు ఇళ్ళు, అటువైపు ఇళ్ళు, ఆ ఇళ్ళకి వెనక ఫామ్ హౌస్లు అంటే వరి పొలాలు ఉన్నాయి. ఇంకా వేరే తోటలు కూడా కనిపిస్తూ ఉంటాయి. చిన్న బోట్లో మేము వెళ్ళాము, ఇలాంటి బోటే. సూపర్గా వెళ్తుంది, భయం అవుతూ ఉంటుంది. ఎంత ఎంత ఫీట్ ఉంటుంది ఇక్కడ అంటే ఫిఫ్టీన్ ఫీట్ దాకా ఉంటుంది అని చెప్పాడనమాట. లేక్ మధ్యలో అయితే ఫార్టీ ఫీట్ దాకా ఉంటుందట.
ఇలా వెళ్తూ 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 ఉంటే మనకు స్నానాలు చేస్తూ ఉంటారు, బట్టలు ఉతుకుతూ ఉంటారు, గిన్నెలు కడుగుతూ ఉంటారు. ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాము. చూడండి, ఇలా వారకు ఇలా ఉంటుంది, స్టెప్స్ ఉంటాయి. ఆ ఇళ్ళ దగ్గర నుంచి స్టెప్స్ దగ్గరకు వచ్చేసి నీళ్లు ముంచుకొని వెళ్తూ ఉంటారు, స్నానాలు చేస్తూ ఉంటారు. ఈ వాటర్ అట బ్యాక్ వాటర్, రివర్ వాటర్ కాబట్టి నార్మల్ హార్డ్ యూస్కంతా యూస్ చేసుకోవచ్చు అని చెప్పారు. చూడండి, స్టెప్స్ ఇలా దిగి వచ్చేస్తూ ఉంటారు. నెక్స్ట్ కూడా కనిపిస్తుంది. అన్నీ నేను తీశాను. నాకైతే ఎంత ఉత్సాహంగా ఉండిందో అసలు. ఇలాంటి ప్లేసెస్ ఖచ్చితంగా చూడాలన్నమాట. మన ఇండియాలో ఎన్నెన్నో విషయాలుంటాయి. ఆ తర్వాత కింగ్ ఫిషర్ బర్డ్స్ మొత్తం వచ్చి చెట్ల మీదంతా వాలాయి. అంటే ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుతాయంటారు కదా, అలాగా మొత్తం పక్షులన్నీ వాలాయి. కొన్ని మైగ్రేటెడ్ బర్డ్స్ కూడా ఉన్నాయని చెప్పారు. ఎంత బాగుండింది చూడండి. మామిడి చెట్లు. ఇంకొక ప్లేస్లో అయితే ఖచ్చితంగా కరెక్ట్గా మా బోటు దగ్గరికే పైనాపిల్ చెట్టు కనిపించింది. అలా పట్టుకున్నాను, కానీ తెంపితే బోటు అటు ఇటు అవుతుందని ఇంకా ఏం చెయ్యలేదు. ఒక చో ఒక ప్లేస్లో ఇలా మనకు కార్లు చిన్న చిన్న సందుల్లో వెళ్ళేటప్పుడు హార్న్ కొడతాం కదా, అలా బోటుకు కూడా హార్న్ ఉంటుంది. ఇక్కడ ఏదో చిన్న గుడి, అక్కడంతా దీపాలు వెలిగిస్తున్నారు మనకు కార్తీక మాసంలో వెలిగించినట్టు. ఆవిడేమో గిన్నెలు కడుగుతున్నారు, అతను స్నానం చేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఒక బోటుకు తగులుకుంది మా బోటు, కొంచెం అటు అయిందనమాట. అంటే మునిగిపోవడం కాదు, వాళ్ళకు రోజు ప్రాక్టీసే కదా, కొంచెం అలా తగిలిందనమాట. మాకు భయం వేసింది కానీ అతనికి చీమంత భయం కూడా లేదు. చూడండి ఎంత సందు ఎంత చిన్నగా ఉందో, ఇంతకంటే కూడా చిన్న సందుల్లో బోటు వెళ్తుంది. రకరకాల చెట్లు, రకరకాల బర్డ్స్ కనిపిస్తాయి. సాయంకాలం కరెక్ట్గా ఐదున్నర ఆరు మధ్యలో ఇది ఈ టైము ఎంత ఆహ్లాదకరంగా ఉండిందో. ఇక్కడైతే ఒక చిన్న బాబు టాటా చెప్పాడు చాలాసేపు. నేను కూడా చాలాసేపు టాటా చెప్పాను, చూస్తూనే ఉన్నాడనమాట. వాళ్ళమ్మ స్నానం చేసి బట్టలు ఉతికేస్తోంది. కొన్ని ఇళ్ళకైతే లేక్ నుంచే మోటార్ కనెక్షన్ పెట్టుకున్నారు, ఎంత ఈజీ కదా, కొందరికైతే లేదు. అక్కడ ఒక గ్రూపుగా స్నానం చేస్తూ ఉన్నారు. ఒక అబ్బాయికి అయితే బట్టలన్నీ ఇప్పారు, చిన్న బుడ్డోడు, వాడు సిగ్గుపడ్డాడు అనమాట. ఎన్నెన్ని విషయాలు చూసామో మేమైతే. చూడండి చూడండి ఎంత చిన్నగా ఉందో ఈ సందు.
మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, పైనాపిల్ చెట్లు, ఇంకా రకరకాలవి ఉన్నాయి. అరటి చెట్లు, ఇంకా వాటికి కొదవే ఉండదు. ఇలా వెళ్ళిపోయాం. అయితే నేను బోటు నడిపే అతన్ని అడిగాను, ఇక్కడ కష్టం కదా మీకు, లైఫ్ ఏమో చాలా బ్యూటిఫుల్గా ఉంది అనేసి. ఆ ఇల్లు ఎంత బాగుందో చూడండి. అయితే అతను అన్నాడు, లేదమ్మా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, లైఫ్ కూడా చాలా బాగుంటుంది మాది, ఇక్కడ డబ్బు చాలా ఎక్కువ, కాకపోతే ట్రావెలింగ్ ఒక్కటే మాకు కష్టము అని చెప్పాడు. అది కూడా నాకు షాకింగ్ అనిపించింది, వీళ్ళు ఎలా ఉంటారో ఏమో అనేసి. మనమేమో మార్కెట్ల చుట్టూ, షాపింగ్ మాల్స్ చుట్టూ తిరుగుతుంటాము, వీళ్ళకి ఏమీ ఉండవు అలాంటివి. చూడండి ఇక్కడ కూడా దీపాలు పెడుతూ ఉన్నారు.
ఎక్కడికి వెళ్ళినా కూడా చేసే పనులు ఒకే రకంగా అనిపిస్తాయి కానీ చేసే విధానంలో కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు.
ఇంకా నైట్ కావస్తూ ఉంది. మేము బోట్ హౌస్ దగ్గరికి ఇంకా వెళ్తూ ఉన్నాము. ఏడు వరకు వచ్చేసరికి ఆల్మోస్ట్ సెవెన్ కావస్తూ ఉండింది. మేము చేరుకున్నాము. ఆ రెండు బోట్లలో ఒకటి మేము ఉన్న బోట్ అనమాట. ఇదే ఇప్పుడు చూపించేదే. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తోంది కదా. ఇలా సాగింది మా ప్రయాణము. చిన్న బోట్లో అలెప్పీలో ఇలా వెళ్ళొచ్చాము. ఇంకా నైట్ అంతా బోట్లోనే స్టే చేసాము. మరుసటి రోజు మార్నింగ్ ఇది. ఇంకా మా వారు హాయిగా తయారైపోయి కూర్చున్నారు. ఉదయం లేస్తూనే ఏడున్నరకంతా బోట్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. నైట్ డిన్నర్ కూడా చాలా బాగుండింది. రోటీస్, కర్రీ, రైస్ అన్నీ ఇచ్చారు. టేస్టీగా ఉండింది. ఒక షెఫ్ మన కోసం తయారు చేశారు కదా, మంచి టేస్ట్ ఉండింది. ఇంకా మార్నింగే కదా, ఇంకా సూర్యోదయం కూడా అవుతూ ఉంది అప్పుడప్పుడే, ఇంకా తెలియట్లేదు. ఇంకా మరి రిటర్న్ అయిపోయాం మేము. కాఫీ చేసి ఇచ్చారు, చాలా బాగుండింది. టీ కూడా బాగుండింది. ఈ బోటుకు తాడు ఉంటుంది కదా, దాన్ని ఇలా కట్టేశారనమాట. అవతల వైపు వెళ్తే ఆ షెఫ్ వాళ్ళ ఇల్లు అని చెప్పారనమాట. కెప్టెన్ ఇల్లు కూడా అక్కడే అని చెప్పారు. ఈ చిన్న బోటును చూడండి, అలాంటి బోట్లో చిన్న చిన్న బుడ్డి పిల్లలు ఆ బోట్లో వెళ్తూ ఉంటారు. సూపర్గా ముద్దుగా అనిపిస్తుంది మనకు. ఏడున్నరకు స్టార్ట్ అవుతుందన్నారు కదా, ఐదు గంటలకే లేచేసి నీట్గా రెడీ అయిపోయి ఇంకా చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే మరొక అద్భుతం ఏమిటి అంటే, మనం ఎప్పుడు చూడనివే అద్భుతం అనుకుంటాం కదా. ఇక్కడ కయాకి బోట్ రేస్ ప్రాక్టీస్ చేస్తున్నారు పిల్లలు. టక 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 వెళ్ళిపోతున్నారు. నేనైతే కొంచెం అక్కడికి ముందుకొచ్చేసి ఒక ఫోటో కోసము, వీడియో కోసం ఫోజులు ఇచ్చేసి మరి వచ్చేసాను.
టీ ఇచ్చారు మార్నింగే, తయారైపోయాను. టీ సూపర్గా ఉంటుంది ఇక్కడ, చాలా బాగుంది టీ.
హాయిగా బోట్లో కూర్చొని టీ తాగుతున్నాను.
కయాకి బోట్ రేస్ ప్రాక్టీసింగ్ అన్నమాట. ఇది ఇంకా స్లోగా వెళ్తుంది. ఒక అమ్మాయి వెళ్ళింది, ఎంత ఫాస్ట్గా వెళ్ళింది అంటే అబ్బా వండర్ఫుల్ అనిపించింది. ఈ కయాకి ప్రాక్టీసింగ్ అంతా మార్నింగ్ ఎయిట్ లోపలే చేసేసుకోవాలి, ఎందుకంటే బోట్స్ అన్నీ కూడా రష్ అవుతాయి. మామూలుగా అయితే మనము ఏదో స్పోర్ట్స్లోనో అలా చూస్తూ ఉంటాం కదా, ఇలా ప్రాక్టీసింగ్ అనేది ఇంకా మనకు చూడ్డానికి కూడా అవకాశం రాదనుకుంటాను. ఇలా వచ్చినప్పుడు మాత్రమే చూడగలము, అది కూడా సీజన్ బాగుండాలి. మా అమ్మాయి మా అబ్బాయి చూస్తూ ఉన్నారు. ఇంకా మాకు మార్నింగే బోటు కదిలాక బ్రేక్ఫాస్ట్ ఇచ్చేశారు బోట్లోనే. అది కూడా చాలా బాగుండింది. ఇడ్లీ, దోశ, మసాలా దోశ ఇచ్చారు. బ్రెడ్, జామ్, బటర్ కూడా ఉండింది. ఆ తర్వాత టీ, కాఫీ ఇవన్నీ కూడా సర్వ్ చేశారు. అలా ఒక గంట ప్రయాణం చేశాక మేము ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోయింది బోటు, అక్కడ దిగేసాము. చూసారు కదా మా ప్రయాణం బోట్లో ఇలా సాగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదం.